ప్రళయకాల రుద్రుడు, త్రికాల మార్గదర్శకుడు, శివాజ్ఞ పరిపాలకుడు అంటూ ప్రభాస్ ఫస్ట్ లుక్ ని కన్నప్ప మూవీ టీం తాజాగా రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ప్రభాస్ ఫస్ట్ లుక్ పోస్టర్ కోసం ఫ్యాన్స్ ఎంతకాలంగా ఎదురు చూస్తున్నారు. అయితే వారి అంచనాలకి ఏమాత్రం కూడా తగ్గకుండా ఈ పోస్టర్ ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ తీరా నేడు కన్నప్పలో ప్రభాస్ లుక్ చూసి అంతా కంగుతిన్నారు. ఫ్యాన్స్ మాట పక్కన పెడితే కామన్ ఆడియన్స్ కూడా ప్రభాస్ లుక్ పై విపరీతంగా ట్రోల్స్, మీమ్స్ చేస్తున్నారు. అయితే నందీశ్వరుడిగా ప్రభాస్ ఉన్నారా చూద్దాం. కన్నప్ప చిత్రంలో ప్రభాస్ నటిస్తున్నారని తెలియగానే అందరూ శివుడి పాత్ర చేస్తున్నారని ఫిక్స్ అయిపోయారు. కానీ శివుడి పాత్రకి బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ రాగానే ప్రభాస్ క్యారెక్టర్ ఏంటి అనే డౌట్ అందరిలో వచ్చింది. అయితే ప్రభాస్ శివుడిగా కాదు నందీశ్వరుడిగా కనిపించబోతున్నారని టాక్ కూడా నడిచింది. కానీ నేడు రిలీజ్ చేసిన పోస్టర్లో ప్రభాస్ పాత్ర పేరు రుద్ర అని, శివాజ్ఞ పరిపాలకుడని ఉంది. నిజానికి శివాజ్ఞ పరిపాలకుడు అనగానే అందరికీ గుర్తొచ్చేది నందీశ్వరుడే. అయితే పురాణాల్లో శివుడికి ఉన్న మరో పేరు రుద్రుడు. కానీ రుద్రుడు శివుడు ఇద్దరికీ కాస్త తేడా ఉంది. పురాణాలు బాగా తెలిసిన వారికి ఈ విషయం తొందరగా అర్థమవుతుంది. ఎందుకంటే శివుడి కంటే శక్తివంతుడు రుద్రుడు. మరి ఆ రుద్రుడి పాత్రనే ప్రభాస్ పోషిస్తున్నారా లేక నందీశ్వరుడి క్యారెక్టర్ గానే అనేది తెలియాల్సి ఉంది. ఇక ఈ విషయం పక్కన పెడితే ప్రభాస్ లుక్ పై మాత్రం ట్రోల్స్ దారుణంగా వస్తున్నాయి. కొంతమంది అయితే ప్రభాస్ లుక్ చూసి దేశముదురు సినిమాలో కమెడియన్ ఆలీ గెటప్ లా ఉందంటున్నారు. ఇక మరికొంతమంది అయితే బాహుబలిలో తనికెళ్ల భరణిలా ఉందని అంటున్నారు. ఆది పురుషులో ప్రభాస్ లాగా ఉందని ఇష్టం వచ్చినట్టుగా కామెంట్స్ చేస్తున్నారు. అయితే సింపుల్ గా చెప్పాలంటే ప్రభాస్ లుక్ అంటూ కన్నప్ప టీం వదిలిన దానికంటే fan made posters looks super గా ఉన్నాయి. మరి ఈ విషయంలో మంచు విష్ణు ఎంతవరకు కేర్ తీసుకున్నారో తెలియదు, కానీ ఈ ట్రోల్స్ లో కొంతవరకు వాస్తవం అయితే ఉందని ఫ్యాన్స్ కూడా పోస్టులు పెడుతున్నారు. ఇక ప్రభాస్ రేంజ్ కి అందుకు తగ్గట్టుగా సరిపడే లుక్ ఇవ్వలేకపోయారంటూ ఆరోపిస్తున్నారు. మరి ఫస్ట్ లుక్ పోస్టర్ మాట పక్కన పెడితే సినిమాలో ప్రభాస్ ఎలా కనిపిస్తారోనని భయపడుతున్నారు. ఇక కన్నప్ప చిత్రంలో ప్రభాస్ తో పాటు మోహన్ లాల్, అక్షయ్ కుమార్, శరత్ కుమార్, మోహన్ బాబు, కాజల్ లాంటి స్టార్ కాస్టింగ్ కూడా ఉంది.